కోదాడ మండల కార్పెంటర్ యూనియన్ సమస్యలు పరిష్కరిస్తాం ఎమ్మెల్యే ఉత్తం పద్మావతి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక డి కోదాడ మండల కార్పెంటర్ సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డి గెలుపులో భాగంగా మండల కార్పెంటర్ యూనియన్ భవనాన్ని పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మీ సమస్యలు యూనియన్ కొత్త బిల్డింగ్ స్లాబ్ మరియు విశ్వబ్రాహ్మణ శ్మశాన వాటిక విశ్వబ్రాహ్మణులకు కార్పెంటర్స్కి సొంత ఇల్లు ఇస్తామని అన్నారు.
Thank you. ఎవరెవరు రాగలుగుతారు ఇంకా?
చారి గారు, చారి గారు ఇది చూడండి.
నేను మీ వృత్తికి సంబంధించిన, నేను ఎప్పుడు కార్పెంటర్స్
మేడం గారు.
చాలా బాగుంది దీన్ని.
నియోజకవర్గ స్థాయిలో ఎక్కడున్న ఓటు బ్యాంకుని బలోపేతం చేయాలి. ఇది మన గొప్పతనం. దీని తర్వాత అమ్మ పలానప్పుడు వచ్చినావు మాకు ఇచ్చేమంటే మళ్ళీ మేడం కాడికి పోయి మనం అడుక్కునే అర్హత మనకు ఉండాలంటే మరి మేడము సార్ ఏదైతే ఆశించారో మనం అది చేసుకొని ఆ తదుపరి మనం ఎప్పుడైనా మళ్ళా మేడం గారింటికి సార్ దగ్గరికి ఎప్పుడు పోయినా కాదనరు, ఎప్పుడు పోయినా మనం వాళ్ళ ఇంటి పిల్లలు లెక్క పోవచ్చు. ఇది గుర్తుపెట్టి రఘువీరారెడ్డి గారికి హస్తం గుర్తుకి అత్యధిక ఓటు వేసి గెలిపించాలని చెప్పి మీ అందరి తరఫున మనవి చేస్తూ ముగిస్తున్నాం.
దయచేసి మన్నించాలి, నేను జల్దీ క్లుప్తంగా ముగిస్తాను, ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడినరు, సమయం కూడా లేదు. సరే, ఒకటేమో నేను ఇది ఇచ్చిన ఈ పత్రం చదవండి. ఈ 5 గ్యారంటీలు అనేది దాంట్లో శ్రామిక న్యాయం అనేది అంటే యువ న్యాయం, మహిళా న్యాయం, రైతు న్యాయం, శ్రామిక న్యాయం, సమానత్వ న్యాయం అని కాంగ్రెస్ పార్టీ ఈ 5 గ్యారంటీలు దాని కింద రేపు ఎలక్షన్ కోడ్ వెళ్ళగానే నేను తప్పకుండా ఇస్తాను. అదైతే నా చేతిలో ఉన్న పని కాబట్టి నేను అది పూర్తి చేస్తాను, మొదటి భాగం. రెండోది ఇండ్లు. ముఖ్యమంత్రి గారు మాకు నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు. సో అండ్ల చూసి అన్ని ఊర్లకు సమానంగా చేయాలి కాబట్టి అది కొంత టైం అవుతుంది అందరికీ దొరికే వరకు. సో సరే, నేను ఎట్లా అది డివైడ్ చేయాలో నేను చూసి తప్పకుండా అది కూడా మొదటి దాంట్లో రాకున్నా రెండో దాంట్లోనో మూడో దాంట్లోనో వచ్చేటట్టు నేను పూర్తి బాధ్యత తీసుకొని అది కూడా పూర్తి చేస్తాను. మరి ఇంకొకటి శ్మశాన వాటిక కూడా నేను ఆర్డీఓ గారికి చెప్పిన ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో యావత్తు నియోజకవర్గంలో సర్వేలు పెట్టి అవి మేము భద్రత, I mean అదేమంటారు, కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని మేము సేవ్ చేస్తున్నాము. ఎందుకంటే అందరూ వచ్చి అవి తీసేసుకుంటున్నారు, ఆక్రమించుకుంటున్నారు. కాబట్టి అందులో ఏదో ఒక డెఫినెట్గా ఇది మీకు కావాల్సిందే, డెఫినెట్గా స్థలం మాత్రం నేను మీకు కేటాయిస్తాను కూడా. అది కూడా సభాముఖంగా నా చేతిలో పని కాబట్టి నేను మాటిస్తున్నా. సరే, 2 కోట్లు అయితే 2 ఎకరాలు అయితే నేను ఇయ్యలేను. అంత శక్తి నాకు రావాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఒక 9 కోట్లు అంటే 2 కోట్లు 2 ఎకరాలు అంటే మరి ఇదంతా ఉంటుంది మన కోదాడ ప్రదేశము కాబట్టి గురించి నాకు వదిలిపెట్టండి, ఎక్కడున్నా నేను చేసుకుంటా. దాంట్లో ఇంకోటేమో ఈ ఎన్నికల్లో రఘువీరారెడ్డి గారు నిలబడ్డారు. నేను మీకు మన సారు మన మీద నమ్మకం పెట్టుకున్నారు, మేము మీ మీద నమ్మకం పెట్టుకున్నాం. నిజంగా కూడా సార్ ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తెలంగాణ స్టేట్లోనే 17 సీట్లుంటే దాదాపు 14 సీట్లు కాంగ్రెస్ ఎంపీగా గెలిపించి పంపాలని ఒక మొత్తం ముఖ్యమంత్రి గారితో మొదలు పెడితే ఇక్కడ సామాన్యులు అందరి వరకు కూడా అదే అనుకున్నాం. కాబట్టి అందులో భాగంగా మీరు మొన్నటికంటే ఎక్కువ మీ ఓటే కాదు, మీ కుటుంబ సభ్యుల ఓటు కాదు, ఇతర అతర అందరినీ కలిసి దయచేసి ఒక పెద్ద మెజార్టీ చూపిస్తాము. చూపిస్తే మీలో స్వార్థం కూడా ఉంది. అక్కడ దేవుని దయవల్ల ప్రధానమంత్రి మన రాహుల్ గాంధీ గారు అయితరు. మనం ఎక్కువ ఎంపీలను పంపిస్తే నిన్న మొన్న జరిగిన మొదటి 2 ఫేజ్లలో జరిగిన ఎలక్షన్లో ఇండియా కూటమికే ఎక్కువ ఓట్లు పడ్డాయని ఎగ్జిట్ పోల్లో తెలుస్తుంది. మోడీ గారి చేతిలో మీడియా ఉంది కాబట్టి అది బయటికి రావట్లేదు, తప్పితే దేశవ్యాప్తంగా మోడీ నుంచి అలసిపోయినారు జనాలు. కాబట్టి కాంగ్రెసే దేవుని దయవల్ల మరి కాంగ్రెస్ పార్టీ ఈసారి తప్పకుండా సెంట్రల్లో కేంద్రంలో వస్తుందని పూర్తిగా నమ్ముతున్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పోయినసారి లాగానే ఇంకెక్కువ ప్రయత్నం చేసి అతిపెద్ద మెజార్టీ రఘువీరారెడ్డి గారిది 3వ స్థానంలో గుర్తు వచ్చింది, 3వ గుర్తు, అది కూడా పంపిస్తాం మీకు. ఓట్లేసి అతి పెద్ద సంఖ్యలో ఓట్లేసి గెలిపించాలని అందరికీ మీ కుటుంబ సభ్యులు ఇక్కడ రాని వాళ్ళకు కూడా నా తరఫున మా తరఫున మేము మీకు కోరుతున్నామని వాళ్ళకి తెలియజేయండి. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.